Thapana movie. So ఈ మూవీ కోసం అయితే చాలామంది అయితే 1000 కళ్ళతో అయితే మనకి ఈ మూవీ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. సో ఈ మూవీ మనకు అసలు ఓటీటీలోకి రిలీజ్ అవుతుందా లేదా అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. సో తపన మూవీ మనకు 2022లో అయితే థియేటర్లోకి అయితే రిలీజ్ అయితే అయింది. మనకు థియేటర్ రిలీజ్ అయినప్పుడు ఈ మూవీ పైన అంతలా అయితే బజ్ అయితే లేదు, ఏదో మనకు నార్మల్గా రిలీజ్ అయ్యి అయితే మనకి మూవీ అయితే వెళ్ళిపోయింది. దాని తర్వాత అయితే మూవీ పైన మామూలుగా అయితే బజ్ అనేది పెరగలేదు. ఎందుకంటే ఈ మూవీలో చాలా అడల్ట్ సీన్స్ అయితే ఉంటాయి, న్యూడ్ సీన్స్ అనేవి చాలా ఉండడంతో మనకైతే మూవీ నుంచి ట్రైలర్ నుంచి అయితే మనకి ఈ మూవీ పైన బజ్ అనేది చాలా ఎక్కువ అయితే అయిపోయింది. సో ఈ మూవీని మనకు ఏ ఓటీటీ ప్లాట్ఫామ్ వాళ్ళు కూడా తీసుకోవడానికి అయితే ముందుకైతే రాలేదు. అందుకే ఈ మూవీ హిందీ వర్షన్ అయితే మనకి యూట్యూబ్ ఛానల్లో అయితే రిలీజ్ అయితే అయిపోయింది. సో ఈ మూవీ నుంచి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న అప్డేట్ ఏంటిదంటే మనకు ఈ మూవీ మనకు ఏ ఓటీటీ ప్లాట్ఫామ్లోకి అయితే రిలీజ్ అయితే కాదు, కానీ మనకు యూట్యూబ్ ఛానల్ అయితే తెలుగులో అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇది మనకు తెలుగులో మనకు యూట్యూబ్ ఛానల్ అయితే రిలీజ్ అయినప్పుడు అయితే ఒక వీడియో అయితే చేస్తాను. ప్రజెంట్ అయితే మూవీ పైన అప్డేట్ ఏంటిదంటే మనకు ఈ మూవీ పైన వచ్చిన అప్డేట్ వచ్చేసి మనకి ఈ మూవీ తెలుగులో కూడా మనకి యూట్యూబ్ ఛానల్లోనే రిలీజ్ అయితే అవుతుంది. సో ఎప్పుడు రిలీజ్ చేస్తామని వాళ్ళైతే డేట్ అయితే అనౌన్స్ అయితే చేయలేదు. కానీ సో ఈ మూవీ పైన నేనైతే ఫుల్ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అయితే చేద్దామని అనుకుంటున్నాను. సో దీని మీద మీరేమనుకున్నా తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి. Thapana movie full story explain video కావాలా లేదా అనేది కూడా తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కానీ నచ్చిన తప్పకుండా ఒక లైక్ అయితే చేసుకోండి.